Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఈ వీడియోలో పూర్వవేదం నుండి స్వాతంత్ర పూర్వం వరకు విద్యా అభివృద్ధి, ప్రాచీన యుగ విద్య, వేద విద్య, దీంట్లో 100 క్వశ్చన్స్ వరకు ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము. ఇందులో ప్రీవియస్లో అడిగిన క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. వీడియోని చూసే ముందు ఒకవేళ ఈ వీడియో కంప్లీట్గా చూసాక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. మొదటి క్వశ్చన్ వచ్చేసి వేదం అనగా తెలుసుకోవడం, విజ్ఞానం, జ్ఞానం వృద్ధిలోకి రావడం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జ్ఞానం. భారతదేశంలో మొట్టమొదట లిఖిత గ్రంథం ఏది? రామాయణం, మహాభారతం, ఋగ్వేదం, యజుర్వేదం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఋగ్వేదం. ఏ కాలాన్ని వేదకాలం అంటారు? 1500 1000 బీసీ, 1500 నుండి 600 బీసీ, 1000 నుండి 6000 బీసీ, 1600 నుండి 500 బీసీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 1500 నుండి 600 బీసీ మధ్య కాలాన్ని వేదకాలం అని అంటారు. ఈ క్రింది వాళ్ళలో మలివేద కాలం అంటే ఏమిటి? 1000 నుండి 600 బీసీ, 1500 నుండి 650 బీసీ, 900 నుండి 600 బీసీ, 9000 నుండి 400 బీసీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 1000 నుండి 600 బీసీ. ఈ క్రింది వాటిలో తొలి వేద కాలాన్ని గుర్తించుము. 1000 నుండి 600 బీసీ, 1500 నుండి 900 బీసీ, 1500 నుండి 1000 బీసీ, 1000 నుండి 500 బీసీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 1500 నుండి 1000 బీసీ. ఈ క్రింద ఏ కాలంలో వర్ణ వ్యవస్థ బయలుదేరింది? వేదకాలం, పూర్వవేదకాలం, మధ్యవేదం, మలివేదం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మలివేదం. వేదకాలంలో వర్ణ వ్యవస్థకి కారణమేమిటి? రాజుల, బ్రాహ్మణుల, ప్రజల, మనువా? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనువు. ఈ క్రింది వానిలో వేదకాల బోధనా పద్ధతి చర్చ, సంభాషణ, సమస్య, వాచిక. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? వాచిక. వేద విద్య పాఠ్య ప్రణాళికలోని కలది. వేద విద్య పాఠ్య ప్రణాళికలో లేనిదేంటిది? విజ్ఞాన శాస్త్రం, వేదాలు, రాజనీతి, యుద్ధనీతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విజ్ఞాన శాస్త్రం. వేదకాలంలో విద్య ఆధారంగా ఈ కింది వానిలో భిన్నమైనవి: బ్రాహ్మణులు, శూద్రులు, క్షత్రియులు, వైశ్యులు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శూద్రులు. వేదకాలంలో బోధన ఈ భాషలో జరిగేది. ఏ భాషలో? పాలి, ప్రాకృతం, ద్రావిడ, సంస్కృతం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంస్కృత భాషలో జరిగేది. వేదకాలంలోని వాచిక పద్ధతిలో సరికానిది ఏంటిది? శ్రవణం, మనన, నిధిధ్యాస, పఠనం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పఠనం. సమవర్తనముకు కావలసిన వయసు ఏంటి? 12 సంవత్సరాలు, 14 సంవత్సరాలు, 18 సంవత్సరాలు, 20 సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 18 సంవత్సరాలు. సంపూర్ణమైన జ్ఞానం ఈ దశలో జరిగేది. నిధిధ్యాస, పఠనం, చర్చ, మనన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నిధిధ్యాస.
వాచిక పద్ధతిలో దశలను సూచించేది ఋగ్వేదం, మనువు, ఉపనిషత్తులు, గ్రంథాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉపనిషత్తులు. వేదకాలంలో విద్య ఈ క్రింది వేడుకతో ముగుస్తుంది. ఉపనయంతో, ఉపసంపదతో, బ్రహ్మచర్యంతో, సమవర్తనంతో. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సమవర్తనతో ముగుస్తుంది. ఉపనయనం అనగా ఏమిటి? ఉపసంపద, సమీప జ్ఞానం, విద్యా జ్ఞానం, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సమీప జ్ఞానం. వేదకాలంలో విద్య ఏ వేడుకతో ప్రారంభమైంది? ఉపసంపద, అక్షరాభ్యాసం, ఉపనయనం, సమవర్తనం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉపనయనం. ఉపనయనం జరిగిన వారిలో వేదకాలంలో ఏమని పిలిచేవారు? శ్రేష్ఠులు, జ్ఞానులు, ద్విజులు, ద్విజులు కానివారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ద్విజులు. వేదకాలంలో ఎవరికి విద్యా సౌకర్యం లేదు? బ్రాహ్మణుల స్త్రీలకి, క్షత్రియ స్త్రీలకు, స్త్రీలు శూద్రులు, వైశ్య స్త్రీలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్త్రీలు శూద్రులు. వేదకాలంలో ఈ క్రింది వారిని గురువుగా నియమించేవారు. విజ్ఞానవంతులు, అర్హత కలిగిన వారు, బ్రాహ్మణులు, క్షత్రియులు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బ్రాహ్మణులు. ఉపనయనంలో భాగంగా గురువు శిష్యుడితో ఏమని వ్రాయించేవారు? ఓం శాంతి, సరస్వతి ఓం శివాయ, ఓం విష్ణు వేమన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఓం నమ శివాయ అని రాయించేవారు. ఉపనయనంలో భాగంగా గురువు శిశువు చెవిలో ఏ మంత్రాన్ని జపించేవాడు? సరస్వతి మంత్రం, విద్యా మంత్రం, గాయత్రి మంత్రం, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గాయత్రి మంత్రం జపించేవాడు. ఉపనయనమునకు కావలసిన వయసు ఆధారంగా ఈ క్రింది వానిలో సరికానిది ఏమిటి? శూద్రులు 14 సంవత్సరాలు, వైశ్యులు 12 సంవత్సరాలు, బ్రాహ్మణులు 8 సంవత్సరాలు, క్షత్రియులు 10 సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శూద్రులు 14 సంవత్సరాలు. ఈ క్రింది వానిలో వేదకాల పాఠ్య ప్రణాళిక విషయాలేంటి? ఉపనిషత్తుల పురాణాలు, ఇతిహాస వ్యాకరణం, గణిత ఛందస్సు, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. క్రింది వానిలో వేద విద్య లక్షణం కానిది ఏమిటి? మోక్షమునకు దారి చూపడం, ఆత్మ సాక్షాత్కారం, విజ్ఞానం పొందడం, వేదాలు తెలుసుకోవడం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విజ్ఞానాన్ని పొందడం. క్రీస్తు పూర్వం 1500 నుండి 600 కాలాన్ని ఎందుకు చరిత్రకారులు వేదకాలం అన్నారు? వేదాలు చలామణిలో ఉన్నాయి, వేదాలు వ్రాయబడ్డాయి, వేదాలు వెలుగులోకి వచ్చాయి, వేదాలు ప్రారంభంలో ఉన్నాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వేదాలు చలామణిలో ఉన్నాయి. క్రింది వానిలో వేద విద్య లక్షణం మోక్షానికి దారి చూపడం, అందరికీ విద్య, ఉచిత విద్య, నైతిక విద్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉచిత విద్య. వేద విద్యలను అనుసరించి క్రింది వానిలో సరైనది గుర్తించండి. వేద విద్య ఉపనయనంతో ప్రారంభమవుతుంది. ఉపనయనం జరిగిన వారిని ద్విజులు అన్నారు. పరావిద్య స్త్రీలకు ఉండేది. సమవర్తన వేద విద్య పూర్తి అవుతుంది. ఈ విద్యలో పని విద్యతో ప్రాముఖ్యత ఉండేది. ఏ అండ్ బి మరియు డి, సి, డి మరియు ఈ, ఏ డి మరియు ఈ, ఏ బి మరియు సి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ది. వేదకాలానంతరం వివిధ కర్తృవులలో ఆచరణాత్మక నిధులను అనుసరించిన అర్చకులు ఎవరు? హోత్రి, ఉద్గాత, అథర్వ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అథర్వ. వేద మంత్రాలు ముఖతః కుటుంబంలో సంరక్షించబడడం అనేది ఋషులు కుటుంబాల సాంప్రదాయక లక్షణం. అటువంటి ఋషుల్లో ఒకరు. ఇది ఏపీ 2019 క్వశ్చన్ అండి. కనిష్క, వామదేవ, సుభద్రో, కామదేవ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వామదేవ. తెలిపిన బ్రాహ్మణులు మరియు వేదాల సంబంధము సరిగ్గా ఉన్న జత ఏమిటి? తాండ్య అథర్వవేదం, గోపద యజుర్వేదం, తైత్తరీయ సామవేదం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఐతరే ఋగ్వేదం. ఉపనిషత్తు కాలంలో మహిళలు దీనిలో శిక్షణ పొందారు. దేనిలో? యుద్ధకలం, చరిత్ర, లలిత కళలు, రాజనీతి శాస్త్రం. ఇది కూడా 2019 క్వశ్చన్ అండి, ప్రీవియస్ క్వశ్చన్. లలిత కళలు. ఉపనిషత్తు కాలంలో శిష్యులకు గల ఆచరణాత్మక విద్య. యజ్ఞాజిజ్ఞ ఆశ్రమంలో జంతువులను మజ్జిగ చేసుకోవడం, సంగీతం నేర్చుకోవడం, భిక్షాటన ఆశ్రమంలో జంతువులను మజ్జిగ చేసుకొనుట, గృహాలను ఏర్పాటు, భిక్షాటన, యజ్ఞాజిజ్ఞ ఆశ్రమాలు, జంతువులను మజ్జిగ చేసుకొనుట, సంగీతం నేర్చుకొనుట, నేలను సాగు చేయుట, భిక్షాటన, యజ్ఞాజిజ్ఞ వేట, నేల సాగు. వీటిలో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మూడోది అండి. భిక్షాటన, యజ్ఞాజిజ్ఞ ఆశ్రమంలో జంతువులను మజ్జిగ చేసుకొనుట, సంగీతం నేర్చుకొనుట, నేల సాగు. మంత్రాలను ఒక్కసారిగా విననంతనే గుర్తుంచుకునే విద్యార్థులకు ఇచ్చిన పేరు ఏమిటి? ఇది కూడా 2019 క్వశ్చన్. శృతధరులు, బాహ్యవాదినులు, త్రియాదవులు, సంహితులు. ఆన్సర్ వచ్చేసి శృతధరులు. వేదకాలంలో అత్యధిక విద్య పొందిన మహిళలకు ఇచ్చిన పేరేమిటి? శృతధరులు, బ్రాహ్మవాది, పరిపూర్ణ, విద్యావాదిని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బ్రాహ్మవాదిని. భారతదేశ చరిత్రలో ప్రజ్ఞావంతుల కాలంగా గుర్తించబడిన కాలం ఏమిటి? ఇది కూడా ప్రీవియస్ బిట్. 1813, 1834 నుంచి 1834 నుండి 1854, 1823 నుండి 1844, 1803 నుండి 1824. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 1813 నుండి 1800. వేదకాలంలో ఆవు పాలు పితుకు విద్య నేర్చిన అమ్మాయిని ఇలా పిలిచేవారు. దుదాదరుతు, దుహిత, దుగ్గదహిత, గహుతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి దుహిత.
పబ్జా అనగా ఏమిటి? ముందుకు నడవడం, విద్య ప్రారంభం, సలహా ఇవ్వడం, దగ్గరికి చేర్చుకొనడం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ముందుకు నడవడం. 3RS అనగా చదవడం, రాయడం, లెక్కలు చేయడం, వినడం, రాయడం, లెక్కలు చేయడం, చదవడం, రాయడం, వినడం, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి చదవడం, రాయడం, లెక్కలు చేయడం. ఈ క్రింది వానిలో బౌద్ధ విద్య ప్రయోజనం కానిదేంటి? పని విద్య, అందరికీ విద్య, ఉచిత విద్య, నైతిక విద్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉచిత విద్య. ఈ క్రింది వానిలో బౌద్ధ మత సూత్రం కానిది? దుఃఖానికి కారణం ఆశ, ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖ నివారణకి అష్టాంగ విధానం పాటించాలి, కోరికను నివారిస్తే దుఃఖాన్ని నివారించవచ్చు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి దుఃఖానికి కారణం ఆశ. ఏ శతాబ్దంలో బౌద్ధ విద్య అంతరించిపోయింది? 4వ శతాబ్దం, 3వ శతాబ్దం, 2వ శతాబ్దం, 1వ శతాబ్దం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 3వ శతాబ్దం. గౌతమ బుద్ధుడు ఏ సంవత్సరంలో బౌద్ధ మతాన్ని ఏ శతాబ్దంలో స్థాపించాడు? 7వ శతాబ్దం, 6వ శతాబ్దం, 5వ శతాబ్దం, 4వ శతాబ్దం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 6వ శతాబ్దం. బౌద్ధ విద్యలో విద్యార్జన కాలం 10 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 20 సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 12 సంవత్సరాలు. బౌద్ధ విద్యలో విద్యార్జనకి కావలసిన వయసు 12 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 8 సంవత్సరాలు. ప్రస్తుత నలంద విశ్వవిద్యాలయం ఏ రాష్ట్రంలో ఉంది? ఉత్తరాఖండ, బీహార్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బీహార్. బౌద్ధ కాలంలో ప్రాథమిక దశలో బోధన భాష పాలి, ప్రాకృతం, సంస్కృతం, దేవనాగరి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పాలి. బౌద్ధ విద్యలో బోధన భాష సంస్కృతం, ప్రాకృతం, పాలి, 2 and 3. Correct answer వచ్చేసి 2 and 3. బౌద్ధ విద్యలో ప్రధాన బోధన పద్ధతులు చర్చ, సంభాషణ, వాచిక, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. ఈ విద్యా విధానం వల్ల బ్రాహ్మణుల ఆధిపత్యం తగ్గింది. క్రైస్తవ విద్య, జైన విద్య, బౌద్ధ విద్య, ఇస్లాం విద్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బౌద్ధ విద్య. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా అందరికీ విద్యను అందించిన విద్యా విధానం ఇస్లాం విద్య, బౌద్ధ విద్య, వేద విద్య, జైన విద్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బౌద్ధ విద్య. బౌద్ధ విద్య ఆధారంగా ఈ క్రింది వానిలో భిన్నమైనది ఏమిటి? వేద విద్య, వృత్తి విద్య, బ్రాహ్మణ విద్య, ఉచిత విద్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉచిత విద్య. బౌద్ధ విద్యలో విద్యాలయాలను ఏమని పిలిచేవారు? ఆరామాలు, విహారాలు, మఠాలు, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. బౌద్ధ విద్యా కాలంలో ప్రసిద్ధ విశ్వవిద్యాలయం నాగార్జునకొండ, అమరావతి, తక్షశీల, నలంద. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నలంద. బౌద్ధ విద్య అంతిమ లక్షణం దుఃఖాన్ని నివారించడం, అందరికీ విద్య, జీవిత మార్గం, నైతిక అభివృద్ధి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి దుఃఖాన్ని నివారించడం. ఎవరి మరణంతో బౌద్ధ విద్య మరుగున పడింది? నాగార్జునుడు, అశోకుడు, బుద్ధుడు, పైవారందరూ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అశోకుడు. విద్యా లక్షణాన్ని వాస్తవికంగా చూసిన మొట్టమొదటి వ్యక్తి అరవిందుడు, పైవారందరూ, గాంధీ, బుద్ధుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బుద్ధుడు. బౌద్ధ విద్య ఏ వేడుకతో ప్రారంభమవుతుంది? పబ్జా, ఉపనయన, సమవర్తన, ఉపసంపద. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పబ్జా.
విద్యా కాలంలో దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధ విశ్వవిద్యాలయాలు ఎక్కడున్నాయి? ధాన్యకటకం, నాగార్జునకొండ, అమరావతి, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నాగార్జునకొండ. బౌద్ధ విద్య ఏ వేడుకతో ముగుస్తుంది? ఉపనయనం, పబ్జ, సమవర్తన, ఉపసంపద. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉపసంపద. బౌద్ధ విద్యా కాలంలో విద్యాలయాలేంటి? ఆరామాలు, పాఠశాలలు, గురుకులాలు, విహారాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గురుకులాలు. బౌద్ధ విద్యా కాలంలో ప్రాథమిక దశలో ఏమని నేర్పించేవారు? 2RS, 3RS, 4RS, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 3RS. Nalanda విశ్వవిద్యాలయంలో ఎవరు స్థాపించారు? అశోకుడు, సముద్రగుప్తుడు, శ్రీగుప్తుడు, కుమారగుప్తుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కుమారగుప్తుడు. బౌద్ధ విద్య ప్రధాన లక్షణం నైతిక విద్య, దుఃఖ నివారణ, అందరికీ విద్య, వాస్తవిక విద్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అందరికీ విద్య. బౌద్ధ విద్యలో గురువు శిశువుల సంబంధం ఏమిటి? విలోమ, ప్రత్యక్ష, పరోక్ష, అవినాభావ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రత్యక్ష. విద్యాకాలంలో ఉపాధ్యాయుని అర్హతకు సంబంధించిన సరైనది గుర్తించండి. 10 సంవత్సరాలు సన్యాసిగా ఉండాలి, సకల శాస్త్రాలు పండితుడై ఉండాలి, పూర్తి ఆరోగ్య విషయాలు తెలిసి ఉండాలి. ఏ మరియు బి, ఏ మరియు సి, బి మరియు సి, పైవేవి కావు, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చి పైవన్నీ. బౌద్ధ విద్యా విధానం అనుసరించి ఈ క్రింది వానిలో సరికానిది. బౌద్ధ విద్యా విధానం ప్రారంభ వయసు 8 సంవత్సరాలు, పబ్జా వేడుకతో విద్య ప్రారంభమవుతుంది, ఉపసంపదకి కావలసిన వయసు 20 సంవత్సరాలు, శూద్రులు అను స్త్రీలకి విద్యా సౌకర్యం లేదు. బోధనా భాష సంస్కృతమై ఉండాలి. కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఏ మరియు డి, సెకండ్ ఆన్సర్ వచ్చి డి మరియు ఈ, థర్డ్ ఆన్సర్ వచ్చేసి ఏ మరియు బి, ఫోర్త్ ఆన్సర్ వచ్చేసి సి మరియు ఈ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి డి మరియు ఈ. ఈ క్రింది వానిలో బౌద్ధ విద్యను అనుసరించి సరైనది గుర్తించండి. ఉచిత విద్యను అందించడం, విద్యను వాస్తవ దృష్టితో పరిశీలించడం, ప్రపంచ స్థాయి విద్యాలయాలు అందించడం, బౌద్ధ విద్య లింగ వివక్ష లేకుండా అందరికీ విద్యను అందించడం. ఏ, బి మరియు సి, బి, సి మరియు డి, ఏ, సి మరియు డి, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. బౌద్ధ విద్యా విధానంలో పాఠ్య ప్రణాళికలో లేని అంశాలను గుర్తించండి అంటున్నారు. ఏంటిది పాఠ్య ప్రణాళికలో లేని అంశం? ఆయుర్వేదం, శరీర ధర్మశాస్త్రం, పని విద్య, వ్యాకరణం, చిత్రకళ, జ్యోతిష్యం, నూలు తీయడం, వ్యవసాయం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఓన్లీ జ్యోతిష్యం, ఎఫ్. శ్రమణేరులు అనగానేమి? వేద విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారు, బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారు, ముస్లిం విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారు, బ్రాహ్మణ కాల విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారు. బౌద్ధ కాలంలో బోధనా మాధ్యమం ఎలా ఉండేది? సంస్కృతం, తమిళ భాషలు, పాలీ, ప్రాకృత భాషలు, పార్సీ, సింధీ భాషలు, సంస్కృతం, హిందీ భాషలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పాలీ, ప్రాకృతం భాషలు. విహారాలు దీనికి చెందిన విద్యా సంస్థలు? జైన మతం, వేద అభ్యసనం, హిందూ మతం, బౌద్ధ అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బౌద్ధ అభ్యసనం. 3 ఆర్ఎస్లు సూచించేవి? Reading, remembering, reading, remembering, recognizing, reading, writing, arithmetic, reading, researching, arithmetic, reading, writing, researching. Correct answer వచ్చేసి reading, writing, arithmetic. Thank you friends. Video నచ్చినట్లయితే please like and share, subscribe.